ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి midhuna rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే వినాయక చవితి ఘడియలో వారికి సర్వ శుభయోగాలు కలగాలని మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ midhuna rasi వారి జాతకం శేగం షేగి యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది మునాపండరిది యోగం బలంది చదువు విద్య ఉద్యోగంది గవర్నమెంట్ ఉద్యోగంది ప్రైవేట్ ఉద్యోగంది రాజకీయ రంగంది నమ్మిన పనిది అడవపడ్డ టైంది ధనయోగంది గృహయోగంది సంతానయోగంది సంసార యోగంది సకల కార్యయోగంది బలంది ఎలా ఉంది చూడు. midhuna rasi వారి జాతకం బలం. midhuna rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ధనం మూలం జగత్ ధనలక్ష్మి దేవత వచ్చిందండి సముద్ర గర్భంలో. అలాగే లక్ష్మీ దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఈయన కూడా నీటిలోనే ఉంటాడు, ప్రత్యేకమైన యోగం. అలాగే సరస్వతి దేవత సకల విద్య కారకురాలు, సర్వలోక కారకురాలు, సర్వలోకాల్లో సర్వ విద్య కారకురాలు. సరస్వతి దేవత అనుగ్రహం నింది ఎవ్వరికి ఏ పని చేయడానికి వీలుండదండి. అలాగే వచ్చింది అమ్మవారు కాళికా దుర్గ వచ్చిందండి వారి పేరు మీద. midhuna rasi వారి జాతకం మీద చూడాలంటే మాత్రం లక్ష్మి చాలా వరకు అనుకూలం ఉంటుందండి. కానీ ఎంత ధనం వచ్చినా మాత్రం నిలకడ ఉండదండి. కానీ మాత్రం మరి జాతకంలో చూడాలంటే మాత్రం విఘ్నేశ్వరుడి సహకారం ఉంటుంది వారి జాతక బలానికి. కానీ అడుగడుగున ఆటంకాలు ఉంటాయండి. కాళికా శక్తి వచ్చింది, పవర్ఫుల్ శక్తి కాళికా శక్తి వచ్చింది, దక్షిణ కాళికా దేవత వచ్చిందంటే వారి ఇంట్లో ఖచ్చితంగా మాత్రం అమ్మవారి నిష్ఠ ఉంటుందండి. అంటే ఒక midhuna rasi వారికి ఒక్కరికి చెప్తుంటే అన్ని ఆ రాశిలో ఉన్న వారి అందరికీ అనే కాదండి, ఖచ్చితంగా దాంట్లో మాత్రం కనీసం 50% మందికి ఉంటుంది అమ్మవారి కాళికా శక్తి అనే కాదు, కులదేవత కానీ లేదా వారి గ్రామదేవత కానీ ఇంటి దేవత కానీ ఖచ్చితంగా ఉంటుందండి. అమ్మవారిని పూజ చేయటం మంచిది. ఆదాయం 11, ఖర్చు 5 రూపాయలు, సహకారం నలుగురు చేస్తారు, వారికి ఇబ్బందులు పెట్టేది 7. ఆ కుటుంబంలో చూడాలంటే మాత్రం చాలా వరకు కుటుంబ స్థానంలో గురుగ్రహ బలం మంచిగా ఉంది కాబట్టి భార్యాభర్తల అన్యోన్య దంపతుల యోగ బలం ఉంటుంది. చాలా కాలంగా ఎడబాటు ఉంటున్న వారు కూడా మాత్రం మంచిగా ఉండే అవకాశం ఉంది, కలిసిపోయే అవకాశం ఉంది. కోర్టు కేసులు చిక్కులు చికాకులు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఏమైనా అపార్థాలు చేసుకుని దూరమైన వారు శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. అలాగే మాత్రం మిత్రభేదం ఉన్నవారు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంది.
బంధుమిత్రులతో కూడా మాత్రం ఏమన్నా అపవాదులు, చిక్కులు, చికాకులు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఇంకా ఉద్యోగం చేయాలనుకునే వారికి కూడా మంచి యోగ బలం కలిసి వస్తుంది. అలాగే ప్రైవేట్ రంగంలో మారాలనుకునే వారు కూడా తప్పకుండా వారు అనుకున్న చోట్ల మారే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు ఏరే కాడ బదిలీ కావాలనుకున్నా కూడా భగవంతుడి దయ వలన బదిలీ అయ్యే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులు మరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. వారు అనుకున్న స్థాయిలో కాకుండా కొద్దిపాటి తక్కువ స్థాయిలోనన్నా ఏదైనా ఉద్యోగం సంపాదించుకునే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తులకు చూడాలంటే మందగోడితనం ఉంటుందండి. మందగోడితనం అంటే అంత లాభం ఉండదు, అంత నష్టం ఉండదు, సరి సమాన యోగ బలం ఉంటుంది. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిది. మరి జాతకాన దసరా ఘడియల మంచిగా ఉంటుంది. అలాగే ఆల్రెడీ వ్యాపారం చేసి మధ్యలో ఆపిన వారు కంటిన్యూ చేయాలనుకునే వారైతే వారికైతే మంచిగా ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలనుకునేవారు చేయకపోవటం మంచిది. ముఖ్యంగా వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే సంతానరీత్యా మంచిదే ఉంటుంది. ఇటుపోయే వారికి మాత్రం ఇంట్లో హడావుడి చాలా ఉంటుందండి. హడావుడి అంటే గొడవల గురించి కాదు, తగాదాల గురించి కాదండి. ఇంట్లో ఒక పండుగ వాతావరణం ఉంటూనే ఉంటుంది నెల మొత్తం. మొత్తం వారి జాతకానికి ఖర్చు రెట్టింపు ఉంటుందండి, వృధా ఖర్చు ఉండదు. అది కొన్ని శుభకార్యాలు అంటే పెళ్లి పేరంటం కాదు, కొన్ని శుభకార్యాల గురించి, బంధుమిత్రుల గురించి, ఏదైనా విలాస వస్తువుల గురించి, లేదా మాత్రం అనుకోకుండా విహార యాత్రల గురించి, లేదా తీర్థయాత్రల గురించి ఆకస్మికంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే క్రీడాకారులకు మాత్రం అచ్చుబాటు ఉండదు, కళాకారులకు కూడా అచ్చుబాటు ఉండదు, రాజకీయ నాయకులకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ ఆఫీసర్లలో మాత్రం 90% ఇబ్బందులు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలా. ఇక వీరి పేరు మీద చూడాలంటే విద్యార్థులకు మాత్రం తిరుగు ఉండదు, విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ దక్షిణ కాళీ మాతను పూజ చేయాలి వీలైతే, లేకుంటే గణపతి ఆరాధన చేయాలి, లేదా సరస్వతి ఆరాధన చేయాలి. ధనం మూలం జగత్ అంటారు, ధనం మాత్రం ధనలక్ష్మిని కూడా ధ్యానం చేయాలి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం, గురువారం ఈ 3 వారాలు నియమం పాటించాలి, లేదా 3 వారాలు ఏదన్నా ఒక వారం పాటించడం మంచిది. ముఖ్యంగా ఈ midhuna rasi వారి జాతకంలో మృగశిర నక్షత్రం వారు మాత్రం కరెక్ట్. ముఖ్యంగా వారి జాతకంలో మృగశిర నక్షత్రం వారికి మంగళవారం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బుధవారం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పగడం ధరించడం మంచిది, అలాగే పచ్చ ధరించడం మంచిదండి, చాలా వరకు శుభకరం ఉంటుంది. ముఖ్యంగా అన్ని దిక్కులు మంచిది, కానీ వారికి సౌత్ మూల మంచిదండి, దక్షిణ దిక్కు మంచిది. ఇక వీరి జాతకంలో చూడాలంటే దేశం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. కొత్తగా వాహనం తీసుకోవాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఎలక్ట్రానిక్ రంగంలో జాగ్రత్తగా ఉండాలి, వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కూడా వీరి జ్యోతిష్యంలో ఆహార విహారాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కాలం నుంచి అనారోగ్యం పాలైన వారు వారి ఆరోగ్యానికి మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నమ్మిన వారు సాయమైతే చేస్తారు. వీరికి కపటం ఉండదు, ఖచ్చితమైన గుణం ఉంటుంది. ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు, లేని గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారిలో ఇంకో నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, సాక్షాత్తు ఆ పరమశివుడు పుట్టిన నక్షత్రం అండి. ఈ ఆరుద్ర నక్షత్రం వారికి మాత్రం అద్భుతంగా ఉంది, కానీ మాత్రం నరఘోష అధికం ఉందండి. నరఘోషకి నాపరాళ్ళే పగిలిపోతాయండి, మనమెంత. కాబట్టి మాత్రం ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, ఆరుద్ర నక్షత్రంలో ఉన్నవారు కావచ్చు, వారు ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం శివుడికి వారు భస్మాభిషేకం కానీ, లేదా మాత్రం నీటి అభిషేకం కానీ, లేదా మాత్రం పుష్పాభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ మాస శివరాత్రి రోజు చేయించుకోవడం మంచిది. లేదా ఏకాదశి రోజు చేయించుకోవడం శుభయోగం ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే వారి పేరు మీద సద్బ్రాహ్మణులతో చేయించడం ఇంకా శుభయోగం ఉంటుంది. ముఖ్యంగా వారు కరెక్ట్ బియ్యం దానం కానీ, అన్నదానం కానీ, తెలుపు వస్త్రధారణం దానం కానీ, తెల్లని వస్తువులు దానం కానీ చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. కానీ మాత్రం వారిని వారి నమ్మాలి తప్ప ఇతరుల మీద నమ్మకం పెట్టుకొని ఏ పని చేయవద్దండి. స్వతబుద్ధి స్వతాలోచన చేస్తే అనుకూల కార్యాలు, శుభకార్యాలు అయినా సరే ఏదైనా సరే వారు సాధించి గెలిచే అవకాశం ఉన్నదండి. ఇతరుల మీద ఆధారం పెట్టుకొని నడిస్తే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మిథున రాశి వారు వృశ్చిక రాశి వారితో కొన్ని ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా వారి జాతకానికి మాత్రం శివుడికి మాత్రం అభిషేకం, రుద్రాభిషేకం చేపించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మిథున రాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.